ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వారి స్టేజ్ మీద నా స్వామి పాటలు, పద్యాలు, నృత్యాలు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యేలు. ఎజెండా బాబు గారిని నవ్వించటం, పగలబడి నవ్వించటం, పవన్ కళ్యాణ్ గారు దొర్లి దొర్లి నవ్వటం, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ప్రొడ్యూసర్ చేసి వీళ్ళందరూ ఆయన సినిమాలు నటించటం. ఇది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇప్పుడు ముఖ్యాంశాలు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏమంత కష్టపడిపోయారని సార్ వాళ్ళకంత రిలాక్సేషన్ కల్చరల్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు. స్కూల్లో కూడా ఇంత చక్కగా ఈవెంట్స్ కండక్ట్ చేయరు కదా. అసలు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి రఘురామకృష్ణంరాజు గారి పర్ఫార్మెన్స్ ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ ప్రజానికం వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులు, సామాజిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ మర్చిపోయి అసహ్యంతో, సంతోషంతో, బాధతో, ప్రేమతో నవ్వుకుంటూనే ఉన్నారు సార్. నవ్వుతూ నవ్వుతూ ముఖం ఇరుక్కుపోయింది సార్ నవ్వు ముఖంతో. అంత అంత బాగా చేశారు ఆయన యాక్షన్. వీళ్ళందరూ ఈ పర్ఫార్మెన్స్ అసలు ఈ లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ నేను ఇదివరకు ఏ సినిమాల్లో కూడా చూడలేదు. ఎన్టీ రామారావు ఎవరు సార్? ఎన్టీ రామారావు ఏం పనికిరారు. అటువంటి ఎన్టీ రామారావును కూడా నమిలేశారు ఈయన. ఆ యాక్షను, ఆ కథ, ఆ పర్ఫార్మెన్సు, అదంతా నెక్స్ట్ లెవెల్. కాకపోతే ఈ పర్ఫార్మెన్స్ ప్రజల ముందర కూడా చేసినట్టున్నారు సార్. దానివల్లే మన ఆంధ్రప్రదేశ్కి ఈ సమస్యలు. ఈ ఎమ్మెల్యేలు ఈ పర్ఫార్మెన్స్ ఎన్నికల హామీలు ఇచ్చే టైంలో వాళ్ళు ఇదే పర్ఫార్మెన్స్ చేశారు సార్. నిమ్మల రామానాయుడు గారు అయితే రియల్ టైం స్టేజ్ మీద సార్ అసలు ఆయన ఇచ్చిన పర్ఫార్మెన్స్కి జనాలు మైమర్చిపోయి పిచ్చోళ్ళు అయిపోయారు సార్. నెక్స్ట్ లెవెల్ సార్ అది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ యువతకు నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని నలుగురు ఎమ్మెల్యేలు మీకు అర్జీ పెట్టుకున్నారు సార్. ప్రశ్న, ఆ ప్రశ్న ఏంటంటే చెప్తాను చూడండి. The details of unemployed persons identified under Nirudyoga Bhruti scheme in the financial year 2024-2025. అంటే నిరుద్యోగ భృతి కింద యువకులకు ఇస్తానన్న డబ్బులు గురించి సంబంధించిన హామీకి సంబంధించిన ప్రశ్న ఇది. సార్, ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ గురించి మీ దగ్గర డీటెయిల్స్ సేకరించారా? గత ప్రభుత్వం నుంచి అంటే గత సంవత్సరం నుంచి ఉన్న డీటెయిల్స్ ఏమైనా సేకరించారా? ఎందుకంటే ప్రభుత్వం ఎస్టాబ్లిష్ అయ్యి 10 నెలలు అవుతుంది కాబట్టి ఈ పార్టీకి మొత్తం గ్రౌండ్ వర్క్, ఎందుకంటే బేసికలీ మనం పథకాలు ఇవ్వట్లేదు కదా, పథకాలు ఇవ్వటానికి కావాల్సిన గ్రౌండ్ వర్క్ ఏమైనా చేశారా అంటూ నలుగురు ఎమ్మెల్యేలు. వీళ్ళు ఎవరంటే ఆకపాటి అమర్నాథ్ రెడ్డి గారు, విరూపాక్ష, తాడిపత్రి చంద్రశేఖరు, మత్స్యరస విశ్వేశ్వర్ రాజు. ఈ నలుగురు కలిసి ఈ ప్రశ్న వేశారు సార్. 3 ప్రశ్నలు వేశారు. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో 2024-25 సంబంధించిన నిరుద్యోగుల్ని వెతికారా, ఉంటే వాళ్ళ లిస్ట్ ఏంటి? రెండో క్వశ్చన్ ఏంటంటే ఆ డీటెయిల్స్, ఆ బెనిఫిషరీస్ ఎవరైతే ఆ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళని డీటెయిల్స్ డీటెయిల్డ్గా లిస్ట్ అవుట్ చేసి అండ్ వాళ్లకు ఎంత ఫండ్స్ అలొకేట్ చేశారు మొన్న బడ్జెట్లో. మూడో ప్రశ్న, ఈ పథకం ఏదైతే ఉందో ఈ నిరుద్యోగ భృతి ఏ టైం లోపల ఇంప్లిమెంట్ చేస్తారు? మీరు చేస్తారా లేదా అని కూడా అడగలేదు, ఏ టైం లోపల ఇంప్లిమెంట్ చేస్తారు అని వీళ్ళు ప్రశ్న వేశారు సార్. అసెంబ్లీ సాక్షిగా ఇది రిటర్న్ ఫార్మాట్లో వీళ్ళు ప్రశ్న పంపించవచ్చండి. ఒక క్వశ్చన్ పంపించారు అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సెషన్ 3కి పంపిస్తే దానికి తన మంత్రివర్యులు youth advancement tourism and culture మంత్రివర్యులు డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాధానం ఏమొచ్చిందంటే మీరు వినండి. Department has not implemented the scheme during the financial year 24-25. మేము ఇంప్లిమెంట్ చెయ్యలేదు. అది మాకు కూడా తెలుసు, ఆంధ్రప్రదేశ్కి దేశానికి తెలుసు. ఎప్పుడు చేస్తారు అనన్నా చెప్పాలి కదా, చెప్పలేదు. ఇక రెండవ ప్రశ్న, details of the beneficiaries and quantums of the funds allocated. The question does not arise అని చెప్పారండి ఆన్సర్ అయినా. Reasons before and what the time limit will be at and at what time limit will it be implemented. ఎప్పుడు వరకు ఇది ఇంప్లిమెంట్ చేస్తారంటే అసలు ఆ క్వశ్చనే రాదు, ఆ ప్రశ్నకు తావే లేదు. డస్ not arise అన్న స్టేట్మెంట్ ఇచ్చారు సరేనా. ఇటువంటి స్టేట్మెంట్ విని ఒక్కసారిగా నా మైండ్ ఫ్యూజులన్నీ ఎగిరిపోయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో స్కిల్ సెట్కి ఒక సంబంధించిన ఒక సర్వే చేస్తాను, స్కిల్ సెన్సస్ తీసుకొస్తాను అని మాట్లాడిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో deputy CM Pawan Kalyan. Skill census తీసుకొస్తారట ఆయన. స్కిల్ సెన్సస్ అంటే ఏంటో తెలుసా? కులగణనలాగా ఎవడికెవడికి ఏమేం స్కిల్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేసి ఆ సెన్సస్ని జనరేట్ చేసి ఆ సెన్సస్ని బేస్ చేసుకుని జనాలకు ఉద్యోగ రూపకల్పన చేస్తారంట. ఉద్యోగ రూపకల్పన చేస్తామని అధికారంలోకి వచ్చాడు ఈయన పవన్ కళ్యాణ్. అది పక్కన పెట్టండి, నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో కూడా వీళ్ళ దగ్గర లిస్ట్ లేదు సార్. నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో లిస్టు లేని ప్రభుత్వము స్కిల్ సెన్సెస్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఉద్యోగ కల్పన చేస్తుందట. ఇంతకన్నా దారుణమైన, ఇంతకన్నా హేయమైన మాట అసెంబ్లీ సాక్షిగా ఇంకోటి ఉంటుందా? నేను చెప్తే జనసేన వాళ్లకు, టీడీపీ వాళ్లకు ఎక్కడ లేని కోపం వస్తుంది. కానీ సమస్యలు ఎన్నున్నాయి తెలుసా రాష్ట్రంలో? అసలు ఈ సమస్యలు ఐడెంటిఫై చేయాల్సిన సమస్యలను ఐడెంటిఫై చేయడానికి ఎన్ని సమస్యలు ఉన్నాయి తెలుసా ఈ రాష్ట్రంలో? నిరుద్యోగులను ఐడెంటిఫై చేయలేరా? స్కిల్ సెట్ని ఐడెంటిఫై చేయలేరా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడతారు ముఖ్యమంత్రి గారు, క్వాంటమ్ టెక్నాలజీస్ గురించి మాట్లాడతారు, టెస్లా గురించి మాట్లాడతారు, computer identified and recognised and developed and built by Chandrababu Naidu గారు అని చెప్తారు. ఇన్ని టెక్నాలజీస్ చేతిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో అసలు మీ మనస్సు మీద చేసుకొని చెప్పండి, రోజులో ఏమైనా జరుగుతుందా ఆంధ్రప్రదేశ్లో? ఏ ఎకనామిక్ అసలు నిజానికి జగన్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక పథకం, ఏదో ఒక మాటలు జరుగుతూ ఉండేవి, రాజకీయంగా ఒక యాక్టివిటీ జరుగుతూ ఉండేది. దానికి కౌంటర్గా చంద్రబాబు నాయుడు గారి టీం నుంచి ఎవడో ఒకడు వెళ్ళి కోర్టులో కేసులు వేసేవాళ్ళు. ఈ డెవలప్మెంట్ యాక్టివిటీ కోర్టులో ఆగిపోయేది. కోర్టులో కేసులో జగన్కి చుక్కెదురు చుక్కెదురు చుక్కెదురు. కనీసం ఈ న్యూస్ అన్నా చూస్తుంటే జగన్ గవర్నమెంట్లో, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కనీసము అసలు ఏదన్నా చేస్తే జగన్ వాళ్ళన్నా వెళ్ళి కోర్టులలో కేసులు వేద్దామనుకుంటే వీళ్ళు ఏమీ చేయటం కూడా లేదు. ఇంకా అక్కడ కోర్టులో కేసు వేయాల్సిన పనే లేదు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 4 థింగ్స్ జరుగుతుందండి. ఒకటి, ఒకరినొకరు పొగుడుకుంటారు, జనసేనను టీడీపీని ఒకరినొకరు, అది కూడా టాప్ లెవెల్లో. కింద కార్యకర్తలు ఒకరినొకరు తన్నుకుంటారు. పవన్ కళ్యాణ్ అలా గిల్లుతాడు టీడీపీ వాళ్ళను, టీడీపీ వాళ్ళు రెచ్చిపోతారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ పోయి చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు మొక్కి, సార్ మీరే నా గురువు దైవం అంటారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, మేమంతా ఒకటే, మీరంతా ఒకటే, అందరూ బాగుండండి అని చెప్తారు. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఇంకొకటి జరుగుతుంది, అరెస్టులు, రెడ్ బుక్ పేరుతో అరెస్టులు. క్లియర్గా నేషనల్ ప్లాట్ఫామ్లో లోకేష్ గారు నేను రెడ్ బుక్ పెట్టుకున్నాను, నాకంటూ ఒక టార్గెట్ ఉంది, చట్టపరంగా చట్టానికి లోబడే నా టార్గెట్స్ని ఏరి పారేస్తాను, నేషనల్ మీడియా సాక్షిగా మాట్లాడాడండి ఆయన. ఇండియా టుడే కాన్క్లేవ్లో నేషనల్ మీడియా సాక్షిగా మాట్లాడాడు. అంటే మేము కక్ష తీర్చుకుంటాము, చట్టపరంగా తీర్చుకుంటాము అని క్లియర్గా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒకరినొకరు స్తుతించుకుంటున్నారు, జనసేన వారు, టీడీపీ వారు, వైసీపీ వారిని శిక్షిస్తున్నారు. ఈ మూడు కలిపితే రాజకీయమా? ఈ మూడుటి కోసమా? ఈ మూడు మాకు జస్ట్ టైం. ఇప్పుడు ఒక 10 పనులు చేశారనుకోండి, ఒక్క పని ఈ పని అయితే మేము ఒప్పుకుంటాం, 10 పనులు ఇవే అయితే మేము ఒప్పుకోం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒప్పుకోరు. ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు సార్, ప్రపంచంలో ఎవడూ ఒప్పుకోడు. ఇప్పుడు సంక్షేమ పథకాలలో రియల్ బెనిఫిషియరీస్ని ఐడెంటిఫై చేసి, క్లియర్గా చెప్తున్నాను, ఇది వినండి మీరు. సంక్షేమ పథకాలు వద్దు అని మధ్యతరగతి వాడు కొంతమంది మాట్లాడడం నేను వింటున్నాను. దాని బదులు ప్రభుత్వం ఈ పని చేయొచ్చు. రియల్ బెనిఫిషియరీస్ చాలామందికి కార్లున్నాయి, సొంత ఇళ్ళున్నాయి, ఇన్కమ్ ఉంది, పిల్లలు మనవరాళ్ళు యుఎస్లో యూకేలో ఉన్నారు. అయినా సిగ్గు శరం లేకుండా బెనిఫిషియరీస్ ఎంతోమంది పథకాలు తీసుకుంటున్నారు, పింఛన్ కూడా తీసుకుంటున్నారు. ఇట్లాంటి వెధవల వల్ల, వీళ్ళు చేసే తప్పుల వల్ల పేదవాడికి రావాల్సిన డబ్బులు రావట్లేదు. సో పేదవాడి నోటికాడ కూడు తీసేసుకుంటున్న ఇటువంటి నీచమైన బెనిఫిషియరీస్ వల్ల పేదవాడు సపోర్ట్ అవుతున్నాడు, సఫర్ అవుతున్నాడు, వాడి జీవితం నష్టపోతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడతాడే కానీ ఆ టెక్నాలజీని వాడి రియల్ బెనిఫిషియరీస్ ఐడెంటిఫై చెయ్యరు. కానీ స్టేజ్ మీద ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అలసిపోయారు, వాళ్ళ కోసం సాంస్కృతిక కార్యక్రమాలు. నా లైఫ్లో నేను చూసిన క్రింజెస్ట్ ప్రోగ్రామ్ ఇదేనండి. అది కూడా రఘురామకృష్ణంరాజు గారు. ఆయన ఎందుకు అలా చేయాలి? ఆయనకు సినిమాల్లో చేయాలని ఉంటే ఆయన దగ్గర వేల కోట్లు ఉన్నాయి, సినిమాల్లో చేయొచ్చు. స్టేజ్ మీద ఇట్లా జనాలను ఇట్లా నన్ను వదిలేయండి, చంద్రబాబు నాయుడు గారు నవ్వి నవ్వి ఏమైపోతారో అని భయమేసింది నాకు. అంత భయంకరంగా నవ్వారు ఆయన. అసలు నవ్వేరా అని ఆయన ఫేషియల్ మజిల్స్ కూడా విరిగిపోయేలా నవ్వారు ఆయన. అంత నవ్వించాడు రఘురామకృష్ణంరాజు. ఆంధ్రప్రదేశ్లో అందరూ నవ్వారు అంత భయంకరంగా. కాబట్టి నవ్వించటం బాగానే ఉంది కానీ నవ్వుల పాలవ్వటం దశగా మీ టీం సాగుతుంది అనేది మీరు గుర్తించాలి. స్కిల్ సెన్సెస్ పక్కన పెట్టి కనీసం అన్ఎంప్లాయిడ్ యూత్ ఎంతమంది ఉన్నారో ఐడెంటిఫై చేయటం పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ మీరు చేయరు, మీరు చేయరని నాకు తెలుసు. నేను రిక్వెస్ట్ చేసినా నా మాట మీకు వినపడదు, నాకు తెలుసు, ఎవరు వినరు. చెప్పాలి కదా, నాకు నన్ను చూస్తున్న వాళ్లకు పొద్దున్నే లేచి నా కోసం ఒక 5 నిమిషాలు స్పెండ్ చేస్తున్న వీళ్ళకన్నా నేను చెప్పుకోవాలి కదా.